బిడ్డ జర భద్రం. ఎందుకంటే నువ్వు పడిపోయినావు అనుకో, పడిపోతే పట్టించుకునేటోడు ఎవడు లేడు. అదేవిధంగా ఎదిగినావనుకో ఓర్చుకోలేరు. ఎవరైనా నిన్ను నన్ను మెచ్చుకుంటే ఈ ఈ పక్కోడు ఆ పక్కోడు ఎదురుంగోడు వెనుకోడు జీర్ణించుకోలేడు వాడు. మన ముందు ఒకలా మాట్లాడతారు, మన వెనకాల ఇంకోలా మాట్లాడతారు. అలాంటి వాళ్ళే ఈ సమాజంలో నీ చుట్టూ నా చుట్టూ ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి సుమా. Thank you very much. Thank you.